జలమండలికి ఆదాయం ఎంత, వ్యయం ఎంత చూద్దాం. జలమండలికి నెలవారీ ఆదాయాల వ్యయాలు చూస్తుంటే ఆదాయము 138 కోట్లు వస్తే వ్యయము 297 కోట్లు. ఆదాయం ఎలా వస్తుందంటే నీటి ఛార్జీలు సెవరేజ్ సెస్ ద్వారా 100 కోట్లు, కొత్త కలెక్షన్ ఛార్జీల వల్ల 31 కోట్లు, వాటర్ ట్యాంకుల ద్వారా 7 కోట్లు ఆదాయం వస్తుంది. టోటల్గా 138 కోట్లు ఆదాయం వస్తుంటే ఖర్చులు ఎలాగున్నాయంటే రెగ్యులర్ ఉద్యోగ వేతనాలు 60 కోట్లు, అవుట్సోర్సింగ్ వేతనాలు 18 కోట్లు, ఆపరేషన్ మెయింటెనెన్స్కి 21 కోట్లు, విద్యుత్ ఛార్జీలు 184 కోట్లు, పరిపాలన ఖర్చులు 10 కోట్లు, స్టోర్స్ ఇతర ఖర్చులకి 4 కోట్లు అవుతున్నాయి. మొత్తంగా 297 కోట్ల దాకా ఖర్చు అవుతుంది. జలమండలికి వస్తున్న ఆదాయం 138 కోట్లే, కానీ ఖర్చు 297 కోట్లు. అంటే ఈ విధంగా ప్రతి నెల 160 కోట్ల దాకా భారం పడుతుంది అన్నమాట. నెలవారీ ఛార్జీలు సుమారు 105 కోట్లే. బకాయిలు అపరాధ రుసుముతోటి 78 కోట్లు అదనంగా పడుతుంది నెలకు. డిమాండ్ తగిన రాబడి లేక 7 ఏళ్ళుగా చెట్లు మొత్తం విద్యుత్ ఛార్జీలు బకాయిలు దాదాపు 6,785 కోట్లు ఉన్నాయన్నమాట. విద్యుత్ ఛార్జీల బకాయిలు జలమండలికి దాదాపు 7,000 కోట్లు వేసుకోవచ్చు. జలమండలికి విద్యుత్ ఛార్జీల భారం గుదిబండగా తయారైందనమాట. సంస్థకు వివిధ రూపాల్లో వస్తున్న ఆదాయ వేతనాలు నిర్వహణ సరిపోతుండటంతో విద్యుత్ ఛార్జీలు చెల్లించే పరిస్థితి లేకుండా పోయింది. ప్రధానంగా బ్యాలెన్సింగ్, సర్వీస్ రిజర్వాయర్లు, నీటి శుద్ధి ప్లాంట్లు, పంపు సెట్లు, ఎస్టీపీ తదితర నిర్వహణ కోసం విద్యుత్ వినియోగం అధికంగా ఉండగా ఈ ఛార్జీల భారం భరించక తప్పట్లేదు. సగటున ప్రతి నెల 105 కోట్ల పైగా విద్యుత్ ఛార్జీలు అవుతుండగా పాత బకాయిలపై నెలసరి అపరాధ రుసుము 78 కోట్లు భారం పడుతుంది. మొత్తం మీద నెలకు 164 కోట్లు చెల్లించాల్సి వస్తుందన్నమాట. గత 6 ఏళ్లుగా ఆర్థిక పరిస్థితి సరిగా లేక కరెంట్ ఛార్జీలు చెల్లించకపోవడంతో బకాయిలు పెరిగిపోతున్నాయి. ఈ ఏడాది చివరికి 4,570 కోట్లు పైగా వాటిపై అపరాధ రుసుము 2,119 కోట్లుగా మొత్తంగా 6,785 కోట్లుగా బకాయిలు పడినట్టు విద్యుత్ శాఖకు లెక్కలు అనమాట. ఈ బకాయిలు చెల్లించకపోక జలమండలి ఆర్థిక సంక్షోభం కూరుకుపోయి ప్రభుత్వ సహాయంపై ఆశలు పెట్టుకుందన్నమాట. జలమండలి ఆదాయం కంటే రెట్టింపు వ్యయమవుతుంది. జలమండలి వివిధ మార్గాలు వచ్చే ఆదాయము కంటే వ్యయం రెట్టింపు అయిందనమాట. ఒక నెల ఆదాయ వ్యయాలు పరిశీలిస్తే నీటి సివరేజ్ బిల్లులు, కనెక్షన్లు, వాటర్ ట్యాంకర్ రూపంలో 138 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందిగా ఖర్చులు మాత్రం రెట్టింపు స్థాయిలో 297 కోట్లు చేరాయి. అందులో విద్యుత్ ఛార్జీల భారమే 184 కోట్లు. కేవలం ఒక నెల మొత్తం మీద జలమండలికి 160 కోట్లు భారం పడుతుంది. ఈ లెక్కన సంవత్సరానికి దాదాపు 2,000 కోట్లు భారం పడుతుంది తప్పట్లన్నమాట. ఎత్తిపోతలతో విద్యుత్ ఛార్జీల భారం బాగా పెరిగిపోయిందన్నమాట. మహానగర వాసులు తాగునీటి అవసరాల కోసం కృష్ణా, గోదావరి నుంచి ఎత్తిపోతల ద్వారా నీటిని తరలిస్తుంది. విద్యుత్ ఛార్జీలు అధిక భారంగా మారాయి. వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న కృష్ణా 3 దశలు, గోదావరి ఒక ఫేజు, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ సింగూరు, మంజీరా జలాశయాల నుంచి నగరానికి తాగునీరు తరలించి 3 దశలు శుద్ధి చేసి సరఫరా చేస్తున్నారు. ఇందులో 92% భారీ మోటార్ల ద్వారా, 8% గ్రావిటీ ద్వారా నీటిని తరలింపు ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తం మీద భారీ మోటార్ల వినియోగం, రిజర్వాయర్ల ద్వారా వినియోగదారులకు నీటి సరఫరా చేయడం కోసం నెలకు దాదాపుగా 230 మెగావాట్ల డిమాండ్ ఉండగా 139 మిలియన్ యూనిట్ల విద్యుత్ వినియోగం జరుగుతుంది. జలమండలి విద్యుత్ వినియోగంపై HDI category సవరించిన టారిఫ్ ప్రకారం 11 kV ఒక యూనిట్ విద్యుత్కి 7 రూపాయలు, 7.5 రూపాయలు, 33 kV ఒక యూనిట్ విద్యుత్కి 7 రూపాయలు 15 పైసలు, 132 kV ఆపై విద్యుత్కి 6 రూపాయలు 65 పైసలు చెల్లించాల్సి వస్తుందన్నమాట. ఈ విధంగా 184 కోట్లు ప్రతి నెల కరెంట్కే చెల్లించాల్సి వస్తుందన్నమాట. ఈ విధంగా జలమండలి కరెంట్ షాక్ తగిలిందన్నమాట జలమండలికి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.